Hi hello అందరికీ నమస్కారం. నేను Deepti. Welcome back to my channel Deyora's World. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను స్వీట్ చూపించబోతున్నాను. మన ఛానల్లో అయితే చాలా రోజులు అయిపోయిందండి నేను స్వీట్ చూపించి. సో సింపుల్ అథెంటిక్ స్వీట్ అయితే చూపించబోతున్నాను. పెసర లడ్డు అండి. ఎలా ఈజీగా మనము పెసర లడ్డు చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. పెసరపప్పు తీసుకున్నానండి. పెసరపప్పు అయితే ఇప్పుడు మనం వేయించుకునేస్తాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి పెసరపప్పు యాడ్ చేసేసుకుందాము. సన్న మంటలోనే వేయించుకోవాలి. మనకు ఒక 8 to 10 minutes పడుతుంది ఈజీగా. మనకి పచ్చి వాసన పోయి మనకి స్మెల్ వస్తుందండి. కొంచెం పెసరపప్పు కూడా గోల్డెన్ బ్రౌనిష్ వస్తాయి. అప్పుడు మనకు అర్థమైపోతుంది వేగినట్టు. మనం సన్న మంటలో వేగించుకుంటేనే మనకి మొత్తం అంతా నీట్గా వేగుతాయండి. లేకపోతే పప్పు అనేది మాడిపోతుంది, మనకి ఆ స్మెల్ అంటే స్వీట్ బాగుండదు. సో చూడండి, ఇలా సన్న మంటలో వేగించుకుంటే ఇలా గోల్డెన్ బ్రౌనిష్ వస్తాయి. ఇలా వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత నేను షుగర్ తీసుకున్నానండి. సో మెజర్మెంట్ అయితే మనము పెసరపప్పు షుగరు సమానంగానే తీసుకుంటామండి, ఒకటికి ఒకటి. లేదు మనకి స్వీట్నెస్ ఎక్కువైపోతుంది, మనం అంత స్వీట్గా మనం తినము అని అనుకుంటే గాన 3/4 కప్పు షుగర్ తీసుకోండి. నేనైతే 1 కప్పు పెసరపప్పుకి 3/4 కప్పే షుగర్ తీసుకున్నాను. ఇప్పుడు పెసరపప్పు మనము మిక్సీ జార్లో యాడ్ చేసేసుకుందాము. ఇట్లా పౌడర్ లాగా చేసేసుకొని జల్లించుకునేస్తామండి. ఇలా జల్లి చేసుకున్నాక అదే మిక్సీ జార్లోకి మనం షుగర్ కూడా యాడ్ చేసేసుకొని ఇది కూడా ఫైన్ పౌడర్ లాగా చేసేసుకొని రెండు మిక్స్ చేసేసుకుందాము. ఈ పౌడర్ని మనం 20 డేస్ అలా స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు లడ్డూలు చేసుకోవచ్చు. నేను బాదం పప్పు జీడిపప్పు రెండు ఇలా స్మాల్ పీసెస్గా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టేసుకుందాం మనము. నెయ్యి యాడ్ చేస్తున్నాను. నెయ్యి అనేది క్వాంటిటీ అయితే ఏం లేదండి, మనకు చేసుకున్న పౌడర్ని బట్టి మనం నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చేసిండే దానికైతే నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేశాను. ఫస్ట్ మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకునేస్తాము. ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం వేగాక మనం ఆల్రెడీ పౌడర్ చేసి పెట్టేసుకున్నాం కదండి, పెసరపప్పు షుగర్ పౌడరు. సో అది యాడ్ చేసేసుకుందాము.
ఇలా బాగా సిమ్లో పెట్టే మిక్స్ చేసుకోవాలి. కింద అడుగు అంటుతుందండి, అందుకని మనము సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం వేడైతే సరిపోతుంది. నాకైతే కొంచెం నెయ్యి తక్కువైందని నేను కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాను.
ఒక చిన్న విషయం అండి, చాలామంది వీడియోని అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. మీరు కానీ వీడియో చూస్తుంటే నా వీడియో అయితే నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుందండి, మనం ఎక్కువసేపు ఏం వేయించబడలేదు. చూడండి, మనకి ఇలా లడ్డూలు చేసేలాగా కన్సిస్టెన్సీలో రావాలి. లేదు అంటే మనం కొంచెం నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. అలా వచ్చిందో లేదో అనేది చెక్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు కొంచెం చల్లారాక, మరీ చల్లారితే మనకి లడ్డూలు అయితే రావు. కొంచెం వేడి మీదే మనం లడ్డూలు చేసేసుకోవాలి. చూడండి, ఇలా చేసేసుకోవాలి. చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుందండి. మనము ముందుగానే పౌడర్ చేసి పెట్టేసుకుంటే గాన మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకొని పౌడర్ వేయించుకొని లడ్డూలు చేసేసుకోవచ్చు. తొందరగా అయిపోతుంది. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చండి. ఏదైనా కంటైనర్లో పెట్టి కూడా, రౌండ్స్ అనే కాదు. మా ఇంట్లో అయితే ఎప్పుడు ఈ పౌడర్ రెడీగా ఉంటుందండి. నేను ఎప్పుడు చేసి పెట్టేసి ఉంటాను. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు అప్పటికప్పుడు మనము 5 to 10 మినిట్స్లో అయితే చేసేసుకోవచ్చు. పెసరపప్పు అనేది చాలా మంచిదండి. బ్లడ్ షుగర్ లెవెల్స్ని మెయింటైన్ చేస్తుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. మనం రెగ్యులర్గా పెసరపప్పు తినడం వల్ల హార్ట్ డిసీజెస్ రాకుండా ఉంటాయి. ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. పప్పులో మనకి యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఉంటాయి. అందుకనే మనకి గ్యాస్ ఫార్మేషన్ కానీ బ్లోటింగ్ నుంచి ప్రివెంట్ చేస్తుంది. ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. పెసరపప్పు రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదా. పెసరపప్పుతో మనం చాలా కూరలు చేసుకుంటూ ఉంటాము. సో ఇలా డిఫరెంట్గా లడ్డూలు కూడా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మామూలుగా అందరూ సున్నుండలు చేసుకుంటూ ఉంటారు, మినపప్పుతో చేస్తారు కదా. సో ఇలా పెసరపప్పుతో కూడా ట్రై చేయండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుందండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.